Jadevpur మండలం అల్రాజ్పేట గ్రామంలో కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ కంపెనీ ఆధ్వర్యంలో రైతు సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా మండల వ్యవసాయ అధికారి వసంతరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ సంవత్సరం వానాకాలంలో అధిక వర్షాల వలన పత్తి పంట దిగుబడి ఆశాజనకంగా లేక రైతులు యాసంగిలో వేరుశనగ పంట వైపు ఆసక్తి చూపుతున్నారని, కాబట్టి ఆ పంట యాజమాన్య పద్ధతి గురించి వివరించారు.
ఎందుకు ఇబ్బంది అయిందంటే, మీరు ఇప్పుడు ఇందాక కిసాన్ యాప్ అని చెప్పారు కదా, కపాస్ కిసాన్ యాప్, ఇది ఓటీపీ ద్వారా మనం లాగిన్ అవ్వాల్సి వస్తుంది. ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలి. ఈ ఓటీపీ అనేది మీ మొబైల్ నెంబర్ ఏమవుతుంది, మీరు క్రాప్ బుకింగ్ చేసిన ఆ మొబైల్ నెంబర్ వేస్తేనే ఆ మొబైల్ నెంబర్కి వెళ్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత దాంట్లో ఎంటర్ చేసేస్తే మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయి ఉన్నట్టు. లేకపోతే మీరు సపరేట్గా రిజిస్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. మీరు క్రాప్ బుకింగ్లో మీ పంట ఉన్నట్టయితే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ అయినట్టే, మీరు డైరెక్ట్ స్లాట్ బుకింగ్కి వెళ్ళిపోవచ్చు. అయితే దీంట్లో ఎంటర్ అయిన తర్వాత ఓటీపీ, ఒకవేళ మనకి పత్తి ఒక పది ఎకరాలు ఉంది, పది ఎకరాలు ఉంటే మీరు ఈ సీజన్లో నూట ఇరవై క్వింటాల్ దాకా అమ్మటానికి వీలుంటుంది. అట్లా ఆల్రెడీ ఫిక్స్ చేసేసారు. అది ఎకరానికి పన్నెండు క్వింటాలు, మీరు ఐదు ఎకరాలు ఉంటే అరవై క్వింటాల దాకా అమ్మచ్చు. ఎన్నిసార్లు అయినా తీసుకెళ్ళచ్చు, స్లాట్ బుక్ చేసుకొని తీసుకోవాలి. రెండు క్వింటాలు అంటే ఈసారి కాదు కదా, అదే ఇంకా ఫ్యూచర్లో కూడా మీకు అదే ఉంటుంది. అట్లా దిగుబడిని బట్టి.